వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారుతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల 15వ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి meenarasi కి వెళ్తారు. అలాగే రాహు మే 21వ తారీఖున meenarasi ని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి 30వ తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం. వీక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితులు ఉన్నాయి? నిజానికి చెప్పాలి అంటే సింహరాశి వారు గత సంవత్సరం చాలా మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తిని అనుభవించారు. మరి ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ప్రధానమైనటువంటి బలం గురు బలం.
మే నెల దగ్గర నుండి గురుడు బలంగా సంచారం చేయబోతూ ఉన్నారు. గురుబలం వస్తోంది. అయితే చాలా కీలకమైనటువంటి విషయం ఏమిటి అంటే మార్చి 30వ తారీఖు దగ్గర నుండి మే 21వ తారీఖు వరకు అష్టమ స్థానంలో రెండు గ్రహాలు ఉంటాయి. అష్టమ రాహు, అష్టమ శనేశ్వరుడు. నిజానికి ఇవి రెండు మరి పాపగ్రహాలు, దీర్ఘ సంచార గ్రహాలు కదా. అష్టమ స్థానంలో శనేశ్వరుడు ఉండడం, అష్టమంలో రాహు ఉండడం వల్ల ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సూచిస్తోంది. అది ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లోనూ, లేదా ప్రయాణాలు చేసేటప్పుడు, లేదా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ 1వ తారీఖు నుండి మే నెల 21వ తారీఖు వరకు ఆ రెండు గ్రహాల యొక్క కలయిక అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ టైం పీరియడ్ ఈ ఒక నెల 20 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మినహాయించి సింహరాశి వారికి మిగతాదంతా కూడా కొంత బాగానే ఉంది. ఇక్కడ రాహు, అష్టమ రాహు యొక్క దోషం ఈ సంవత్సరం పోతోంది. అష్టమ రాహు ఎక్కువగా నరాలకి సంబంధించిన సమస్యలు, వెన్నుపాము సంబంధించిన సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇలా అనేక రకాలైనటువంటి రుగ్మతలకి కారణమై గత 18 నెలలుగా ఆయన వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరంలో అష్టమ రాహు యొక్క దోషం పోయింది కదా, ఆయన సప్తమ స్థానంలోకి మారారు. జన్మరాశిగత కేతు తాలూకు ఫలితాలను కూడా ఈ రాశి వారు చూస్తారు. అయితే మే నెల 15వ తారీఖు నుండి గురుబలం వస్తుంది. ఇక్కడ గురుబలం రావడం చాలా కీలకం. ఎందుకంటే శనేశ్వరుడు కొంత ప్రతికూలంగా ఉన్న అష్టమ శని యొక్క దోషం ఏర్పడినప్పటికీ కూడా రాహు అష్టమ స్థానం నుండి బయటపడడం, గురుబలం లాభస్థానంలో రావడం, యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు. ఎక్కడికక్కడ గురుడు అటు ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, అంటే ఈ రాశి వారిని గనక మనం దృష్టిలో పెట్టుకుంటే మే నెల వరకు ఉన్నటువంటి గ్రహగతులు అంత అనుకూలంగా లేవు. మే నెల తర్వాత నుండి ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి మారుతూ ఉన్నది. అంటే మే దగ్గర నుండి నిజానికి 2025లో ఈ రాశి వారికి బాగుంటుంది. ఇంకా చెప్పుకోవాలి అంటే ఉగాది దగ్గర నుండి బాగుంటుందని చెప్పచ్చు. ఉగాది దగ్గర నుండి ఉండేటువంటి, అంటే ఇంకా మిగతా చిన్న గ్రహాల యొక్క స్థితిగతుల్ని వాటిని కన్సిడర్ చేస్తే ఉగాది నుండి బాగుంది. ఉగాది లోపు ఉండేటువంటి మాసాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గ్రహస్థితి అటు ఆరోగ్యంపై అలాగే ఆర్థిక పరిస్థితులపై ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతుంది. ఇక ఉద్యోగ వ్యాపార వ్యవహారాదులన్నీ కూడా ఈ సంవత్సరం మే నెల దగ్గర నుండే బాగున్నాయి. అంటే సింహరాశి వారు ఎవరైనా ఉద్యోగం మారాలి, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, లేదా ఏదైనా ఉద్యోగం పర్మనెంట్ అవ్వాలి, లేదా అసలు ఉద్యోగమే రావాలి అంటే అటువంటి వారందరూ కూడా మే నెల దగ్గర నుండి ప్రయత్నాలు చేసుకుంటే మంచి అవకాశాలు వచ్చి స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు, విదేశాల్లో స్థిర నివాసం ఏర్పడడం, అక్కడ ఏదైనా గ్రీన్ కార్డు లాంటివి రావాలి అన్నా, అక్కడ ఏదైనా గుర్తింపు రావాలి అన్నా, ఉద్యోగం కావాలి అన్నా, ఇవన్నీ కూడా మే నెల దగ్గర నుండి బాగున్నాయి.
ఇక సంతానానికి సంబంధించినటువంటి విషయాలు చాలా బాగున్నాయి. ఈ సంవత్సరంలో ప్రత్యేకించి సింహరాశి వారు తీర్థయాత్రలు ఎక్కువగా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎక్కువగా పురాణ పఠనం చేయడానికి అవకాశం ఉంటుంది. పుస్తకాలు చదవడం, లేదా ఏదైనా కొత్తగా కోర్సులు నేర్చుకుని ఉద్యోగంలో పదోన్నతులు పొందడం, లేదా ఏదైనా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అవుతూ ఉండడం. అలాగే ఈ సింహరాశి వారు మే నెల దాటిన తర్వాత ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కొనుక్కోవడం, సంతానం కలగడం, లేదా బంగారం కొనుగోలు చేయడం, ఇటువంటి వాటికన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ సంవత్సరంలో ఫలితాన్ని చూస్తే ఏప్రిల్ 1వ తారీఖు దగ్గర నుండి మే నెల 21వ తారీఖు వరకు ఒక నెల 20 రోజుల పాటు మాత్రం చాలా క్రూషియల్ పీరియడ్. ఆ సమయంలో ఈ రాశి వారు అన్ని విధాలుగా జాగ్రత్త పడాలి. అది దాటిన తర్వాత నుండి ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు ప్రారంభం అవుతాయి. కాబట్టి ఈ సంవత్సరంలో సింహరాశి వారు ఆ ఒక్క పీరియడ్ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఈ సంవత్సరంలో అటు చదువర్లకు కానీ, లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకునేటువంటి వారు, లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు మంచి ఉత్తీర్ణత సాధించడానికి, మంచి గుర్తింపు పొందినటువంటి కళాశాలల్లో చదువుకోవడానికి, లేదా గొప్ప పోస్టులు వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా చేయవలసింది మరి అష్టమ శని యొక్క దోషం కోసం. గత 18 నెలలుగా రాహు అష్టమంలో ఉంటే ఇక 2.5 సంవత్సరాల పాటు అష్టమ శని దోషం ఉంటుంది. అందువల్ల ప్రతి శనివారం నాడు వీలుంటే అష్టమ శని దోష పరిహారం కోసమై శివాలయంలో నంది దగ్గర దీపం పెట్టాలి ఒకటి. రెండవది, ప్రతి నెల మొదటి శనివారం నాడు నువ్వులు, అంటే మళ్ళీ కేజీ కేజీలు కాదు, 5 రూపాయల నువ్వులు, నల్ల హల్వా, నల్లటి వస్త్రము, ఒక గొడుగు, లేదా ఏదైనా నలుపు రంగులో ఉండేటువంటి పళ్ళు, ఇవి సంకల్పపూర్వకంగా దానం చేయగలిగితే అష్టమ శని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఈ అష్టమ శని ఎంతసేపు కూడా ఏదైనా ఒక పని చేయడంలో ఆటంకాన్ని కలగజేస్తారు, ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను తీసుకొస్తారు, ఆకస్మికంగా ఏదైనా ఇబ్బందులను తీసుకొస్తారు. కాబట్టి ఆ విషయాలపై జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కోపాన్ని ఎంత తక్కువగా మీరు తగ్గించుకుంటే, ఎంత తక్కువగా ప్రదర్శిస్తే అంత మంచిది. మౌనంగా ఉండండి. అలాగే గురుబలం పెరిగేంత వరకు మొదటి 5 నెలల్లోనూ అంత ఎక్కువ ప్రయోగాలు చేయకండి. జీవితంలో ఎలా సాగేది అలా సాగనివ్వండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.